Ameenpur municipality పరిధిలోని పెద్ద చెరువు వద్ద మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి శ్రీ భవానీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఇక పూజ అనంతరం Sai Tambura music and dance institute విద్యార్థులు మాస్టర్ ఐశ్వర్యరెడ్డి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మాస్టర్కు విద్యార్థులకు మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి సతీమణి సునీత శాలువాలు, మెమంటోస్తో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాస్టర్ ఐశ్వర్యరెడ్డి మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇన్స్టిట్యూట్ని బీరంగూడలో నడుపుతున్నానని, నవరాత్రి ఉత్సవాలలో తమను పిలిచి ఈ కార్యక్రమం ఇచ్చినందుకు మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు అందరం కలిసికట్టుగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు. ఇక సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నపిల్లలు ఎంతో అద్భుతంగా నాట్యం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ భవానీ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
చూర్ణముతో కేసరి చేయాలి. సత్యనారాయణ వ్రతానికైనా కూడా గోధుమ చూర్ణంతోనే కేసరి చేసినప్పుడు ఆ యొక్క ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. కాలానుగుణంలో మనం
प्रथमं शैलपुत्रीति द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टेति कुष्माण्डेति चतुर्थकं पञ्चमं स्कन्दमातेति षष्ठं कात्यायनी तथा सप्तमं कालरात्रीति महागौरीति च अष्टमं नवमं सिद्धिदात्री च
మేడం కాదనట్లేదు, ఎందుకంటే మీ పిల్లలు రేపు పొద్దున టీవీలో కనిపించాలన్నా మీరైనా ఖుషి అవుతారు, మీ చుట్టాలైనా ఖుషి అవుతారు. మేడం మా స్టే మేడం మా స్పీకర్స్ దగ్గర కొంచెం సైడ్ ఇవ్వండి మేడం, లేకుంటే మొత్తం ఆగిపోద్ది. ఎట్లాగా ప్రోగ్రామ్ అయిపోయింది ఇంకెందుకు మాకెందుకుంటారు మేడం.
నా పేరు ఐశ్వర్య రెడ్డి. నేను ఆ, సాయి తుమ్రా డాన్స్ ఇన్స్టిట్యూట్ నడిపిస్తున్నాను. ఆ, దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ నుంచి నడుస్తుంది అనమాట. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారు. అండ్ నా గురువు డాక్టర్ శ్రీనివాస వరప్రసాద్ గారు. నేను ఇంత మంచి స్టేజ్ లో ఉన్నందుకు అండ్ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత వైభవంగా మన ఈరోజు ఇంత మంచిగా జరిపించుతున్నందుకు మన పెద్దలు పాండురంగారెడ్డి గారు అండ్ శ్రీమతి ఆ, సునీత రెడ్డి గారు ఇంత సపోర్టివ్ గా ఉన్నందుకు చాలా thank you వాళ్ళకి కూడా. నెక్స్ట్ మేము ఇంకో కూడా కంటిన్యూస్ గా ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము. Nearly eighty to eighty five members వరకు పిల్లలు వచ్చారు. పిల్- ఆ, పిల్లల పేరెంట్స్ నియర్లీ ఒక త్రీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. సో చాలా బాగా జరిగింది, చాలా వైభవంగా జరిగింది. And thank you, thank you so much. Navratri ఉత్సవాల్లో ఇంత గ్రాండ్ గా ఒక ఆపర్చునిటీ అమ్మవారి ముందు చేయడానికి నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా, చాలా బ్లెస్సింగ్స్ ఉన్నాయని కో- ఆ, అనుకుంటున్నాను. అమ్మవారు ఆ, ఇలానే నన్ను ఇంకా చాలా ముందుకి నడిపించాలని, ఇలాంటి పెద్దలు మాకెంతో మంచిగా సహకరించాలని ఆ, కోరుకుంటున్నాను.
అమీన్పూర్ పురపాలక పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ నవరాత్రులు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దుర్గాభవాని మాత ఆశీస్సులతోని ప్రతి సంవత్సరము ఈ అమీన్పూర్ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ఉండాలని చెప్పి ఈ నవరాత్రులు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ భరతనాట్యము ప్రోగ్రామ్స్ ఐశ్వర్య రెడ్డి గారు చాలా గ్రాండ్ గా ఒక ఎయిటీ ఫైవ్ టు నైంటీ పిల్లలతోని వాళ్ళ పేరెంట్స్ తోని ఇక్కడ వాళ్ళ నాట్య ప్రదర్శన ఈ అమీన్పూర్ ప్రజ పుర ప్రజలందరికీ చాలా చక్కగా చేసి అందరినీ సంతోషపరిచినందుకు ప్రత్యేకంగా ఐశ్వర్య రెడ్డి గారిని కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఇలాగే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ అమీన్పూర్ లో ఇలాగే ఈ అమీన్పూర్ పిల్లలను కూడా ఈ భరతనాట్యంలో ఇంతకుముందే చెప్పడం జరిగింది. భరతనాట్యం అనేది కూడా చాలా అవసరము. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలకు భవిష్యత్తు తరాలకు కూడా అవసరం కాబట్టి, అలాగే మనకు ఒక ఆయుర ఆరోగ్యాలకు కూడా అవసరం కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తూ మన పిల్లల్ని కూడా ఒక మంచి తరాలకు బాధ్యతగా అందించే బాధ్యత మనం తీసుకొని ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.